రజియా నా పేరు. గార్లదిన్నె. సందులు బాగలేవు, నీళ్లు సరిగా రావడంలే. ఒక కరువు పని గాని ఏదన్నా గాని ఒక మంచి గాని ఒక చెడ్డ గాని ఒక స్థలాల్లే ఏందిలే. ఈ ఊరికి అభివృద్ధి రావాలంటే పని చేసేటోడు కావాలా మాకి. అది పని చేసేటోళ్ళు కావాలా. మా సందులలో ఇళ్ళ ఇళ్ళ ముందరకు వచ్చినాయి నీళ్లు, కాలువలు కూడా చిన్నగా ఉన్నాయి. చేసేటోళ్ళు చేయాల. చెత్త పనులు లేవు, కసు ఎత్తేటోళ్ళు రారు సరిగా.
రావు ఊరువే రారు మా సైడ్కి అసలు
వాళ్ళని అడిగి వాళ్ళని అడిగినామంటే మాకు జీతాలు రావడంలే, మేము చేయడంలే అని చెప్తున్నారు. ఈ ఊర్లో ఎవరు పెద్ద మనిషి ఉన్నాడో వాళ్ళు చేయాలా, వచ్చి ప్రజల్ని కనుక్కొని పోవాలా. ఊరికే చేస్తాంలే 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 మేము రోడ్లు వచ్చినాక అన్ని అన్ని అయిపోతాయిలే అంటున్నారు.
ఇప్పుడు కాలువలు క్లీన్ చేయడం కానీ కాలువలు క్లీన్ చేయడం కానీ నీళ్ళ కంటే నీళ్ళ ట్యాంకులు కానీ క్లీన్ చేయడం కానీ ఇటువంటి ఇటువంటి మీరు ఏమన్నా స- సర్పంచ్ దృష్టికి ఏమన్నా తీసుకుపోయినారా?
చెత్త పనులు రావడంలే, నీళ్ళ అన్ని అయిపోయినాయి. తీసుకుపోయినాము, పంచాయత్ సెక్రటరీకి చెప్పినాము, పోలీసు వాళ్ళు వచ్చినారు, పంచాయత్ సెక్రటరీ వచ్చినాడు. ఎవరు ఎవరు చెప్పుకుంటారు చెప్పు వరకోలేరని చెప్పినాడు కనేట్రా సుబ్బయ్య. అన్ని అయిపోయినాయి. ఇప్పుడు మేము సందులలో నీళ్లు పోకున్నాయని అడిగినాం. రోడ్ల మీదకి ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కట్టుకొని పెద్ద కాలువలో బూడిపేసినారు ఊర్లో. అడిగినామంటే వాళ్ళు ఏం లేంగా ఎవరు పెద్ద మంచి చెప్పుకుంటారు చెప్పుకోరు, చెప్పుకోలేరని అన్నారు. ఇంకా మేము అడగడమే మానేసినాం.
అక్క సర్పంచ్ అక్క సర్పంచ్ ఎప్పుడైనా మీ ఊర్లోకి వచ్చి ఎవరో చూసారా?
రారు.
సర్పంచ్ చూడలేదు, సర్పంచ్ చూడలేదు.
ఓట్ల రెండు ఇంకా తర్వాత
ఆయనతో ఓట్లు పడేంత వరకే సర్పంచులు. తర్వాత సర్పంచులు లేరు, ఎవరు లేరు. వచ్చి చేద్దామనే కానీ వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. అది సమస్య. అది
పంచాయతీ సెక్రటరీ వాళ్ళు ఏం రావడం లేదమ్మా.
పంచాయత్ సెక్రటరీ రాలే, పంచాయత్ సెక్రటరీ రాలే.
ఎవరు రారు సార్.
పంచాయత్ సెక్రటరీ కాడికి పోయినాము, వచ్చినారు, అన్ని చూసుకున్నారు, పోయినారు. అది మీ ఊరు పెద్ద మంచి చెప్పారమ్మా, మీ ఊరు పెద్ద మంచి చూసుకోవాలంటున్నారు. ఆ ఊరు పెద్ద మంచి కూడా చెప్పినాము, అన్ని అయిపోయినాయి. నా పేరు రజియా.
దీంట్లో నీళ్లు ఉన్నాయి సార్, ట్యాంకీ కట్టించినారు. ఊరికి సౌకర్యం నీళ్లు ఇరసలే. ఇది జనాల కోసమే ట్యాంకీ కట్టించినది, బోరేపించింది ఊరి కోసమే. కానీ నీళ్ళు ఒక సుక్క దాంట్లోకి ఇరసలే, సప్లై చేయలే. కరెంటు దీనికి ఉంది, ఆడ ట్రాన్స్ఫారం ఉంది, దీనికి కనెక్షన్ ఇలే, దానికి నీళ్ళు ఇరసలే. మరి ఇక్కడ ఆసుపత్రి కట్టించినారు కానీ దీనికి ఒక మందు లేదు, ఒక డాక్టర్ లేడు, ఇది ఓపెన్ చేయలే. కట్టించి దీనికి ఏం సౌకర్యాలే లేవు ఇక్కడ. ఒక నీళ్ళ ఇక పై పైన సంవత్సరంలో బుగ్గన రాజారెడ్డి ఇక్కడ శాంక్షన్ చేసి కట్టించినారు పైన గవర్నమెంట్లో, జగన్ గవర్నమెంట్లో.
అంటే ఎప్పట్లా కట్టించినారు మీకు ఇక్కడ పశువుల ఆసుపత్రి ఉందని ఎవరు చెప్పినారు? ఉం.
కానీ ఇప్పటికీ ఇది ఇంకా ఓపెన్ కాలే. ఒక మందు లేదు, మాత్ర లేదు, ఒక పసలకు సౌకర్యాలు లేవు. ఎవరో బిచ్చగాళ్ళు ఎవరు వచ్చి ఉన్నారు దీంట్లో.
మీకు ఈ వాటర్ ట్యాంక్ గతంలో కట్టిస్తా అన్నారు, దాని గురించి దాని నుంచి నీళ్ళు ఏమైనా వచ్చాయి? ఏమైనా బు- గత ప్రభుత్వంలో ఎవరైనా చెప్పారా మీకు వాటర్ ట్యాంక్ ఉందని?
వాటర్ ట్యాంక్ అది మా గవర్నమెంట్లో, పైన గవర్నమెంట్ జగన్ గవర్నమెంట్లో కట్టించినారు. దాంట్లోకి ఒక సుక్క నీళ్ళు ఇడసలే, జనాలకు ఊర్లోకి ఇడసలే ఒక బిందె కుక్క.
ఇక్కడికి ఏమైనా పశువుల ఆసుపత్రికి సంబంధించి ఎవరైనా అధికారులు వస్తుంటారు ఇక్కడికి, డాక్టర్ల వాళ్ళు?
ఎవరు రాలే, డాక్టర్ రాలే, ఆఫీసర్లు రాలే, ఎవరు రాలే దీని గురించి.
మీరు దీని గురించి ఏం అడగాలనుకుంటున్నారు?
ఇది సౌకర్యం చేయాల, ఆసుపత్రి కట్టించినాక పసలకు చేయాలి కదా సార్. దానిలో పసల కోసమే కదా నోరేరు దానికి కట్టించినారు. వాళ్ళకి ఇంత మందులు మాత్రలు ఇవ్వాలి కదా.